వందనాలండి. ఈరోజు December nine అకుల ప్రిస్కిల్ల అనే అద్భుతమైన దంపతుల గురించి ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. రోమా పదహారు మూడు నాలుగు. క్రీస్తు యేసునందు నా జత పని వారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణం కొరకు తమ ప్రాణాలను ఇచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంటనున్న సంఘమునకు వందనములు చెప్పుడి. ఇది పౌలు వారిద్దరి గురించి చెప్పిన మాటలు. విశ్వాసుల్లోని కొందరు దంపతులకు తమ జీవితాల్లో మంచి ఎలాగ చేయాలో తెలిసి ఉంటుంది. వీలైనంత వరకు మంచి చేస్తూనే ఉంటారు. వారిరువురు ఒకరికొకరు తోడుగా ఉంటూ ఒకరి శక్తి ఇంకొకరు వాడుకుంటూ ప్రభావితమైన జంటగా తయారవుతారు. వారి ప్రయత్నాలు తమ చుట్టూ ఉన్న వారిపై కూడా ప్రభావితం చూపుతాయి. ప్రిస్కిల్ల అకుల అలాంటి దంపతులు. బైబిల్లో వారెప్పుడూ జంటగానే చెప్పబడ్డారు. వివాహంలో, పరిచర్యలో ఒకటిగా పనిచేశారు. పౌలు యొక్క రెండవ సువార్త ప్రయాణంలో అకుల ప్రిస్కిల్లలు కొరింథు పట్టణంలో అతన్ని కలిశారు. అప్పుడే రోమా చక్రవర్తి క్లౌదియా రోమపట్నం నుండి యూదులందరినీ వెళ్ళిపోమని ఆజ్ఞాపించాడు. కాబట్టి వాళ్ళు అక్కడికి కొరింథుకు వచ్చారనమాట. వారు గుడారాలు చేసే వృత్తి గలవారు కాబట్టి వారు కూడా గుడారాల్లోనే నివసించేవారు. పౌలు కూడా గుడారాలు చేసే వృత్తిలో ఉన్నందున వారు తమ గృహంలో పౌలుకు కూడా ఆతిథ్యం ఇచ్చారు. తమ ఆత్మీయ ధనము వారితో పంచుకున్నాడు పౌలు. తాను ఏమి నేర్చుకున్నాడో దేవుని దగ్గర నుంచి అవన్నీ కూడా వాళ్ళకి నేర్పించాడు. అకుల ప్రిస్కిల్లలు తమ ఆత్మీయ జ్ఞానాన్ని చాలా బాగా ఉపయోగించుకున్నారు. పౌలు చెప్పిన సందేశాలు జాగ్రత్తగా విని అర్థం చేసుకొని దాని విలువ తెలుసుకున్నారు. అపోలో మాట్లాడుతున్నప్పుడు అతను మాట్లాడే తీరు చాలా ప్రభావితంగా ఉంది అనుకున్నారు. కానీ అతనికున్న జ్ఞానం చాలా తక్కువ అని గుర్తించారు. నేరుగా అందరి ముందు తప్పు పట్టకుండా నెమ్మదిగా అపోలోను తమ ఇంటికి తీసుకెళ్ళి అతనికి అవసరమైనది, అతను నేర్చుకోవాల్సింది అతనితో పంచుకున్నారు. అప్పటి వరకు అపోలోకు క్రీస్తుని గురించి బాప్తిస్మిచ్చి యోహాను ఎంతవరకు బోధించాడో అంతవరకే తెలుసు. అకుల ప్రిస్కిల్లలు అతనికి యేసయ్య జీవితము, మరణము, పునరుత్థానము, మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ, ఇవన్నీ కూడా వీటి సత్యాలన్నీ అతనికి చెప్పారు. ఆ తర్వాత అపోలో సంపూర్ణంగా సంపూర్ణ కథ తెలుసుకున్నందువల్ల ఇంకా ఎక్కువ శక్తివంతంగా బోధించడం మొదలుపెట్టాడు. వీరిరువురు తమ గృహాన్ని బోధించుటకు, ఆరాధించుటకు కేంద్రంగా ఉంచారు. చాలా సంవత్సరాల తర్వాత రోమాలో కూడా తాము స్థాపించిన ఒక సంఘాన్ని వారింట్లోనే ఉంచారు. భార్యాభర్తల నడుమ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆతృత కలిగి ఉన్న ఈ దినాల్లో భార్యాభర్తల ద్వారా ఏం సాధించగలమో తెలుసుకొనుటకు వీరు మంచి ఉదాహరణ. అకుల ప్రిస్కిల్లలు మంచి ఉదాహరణ. వారిరువురి నడుమ ఉన్న మంచి అనుబంధము వలన వారి కార్యములు చాలా ప్రభావితంగా ప్రభావితం చూపేవిగా ఉండేవి. ఎప్పుడైనా భార్యాభర్తలు మంచి అనుబంధం కలిగి ఉంటే దాని ద్వారా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ప్రభావితులవుతారు. సువార్త ప్రకటించుటకు ఒక క్రైస్తవ కుటుంబము ఈనాటికి మంచి సాధనమై ఉంది. అకుల ప్రిస్కిల్ల వాళ్ళ ఆతిథ్యం వల్ల అనేకులు రక్షణలోకి నడిపించబడ్డారు. ప్రజలు క్రీస్తును తమ ఇంట్లో చూడాలి. సువార్థీకరణ మన ఇంటి నుండే జరగాలి. ప్రతి విశ్వాసికి వాక్యం బాగా తెలిసి ఉండాలి. వాక్య ప్రకారం జీవించాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, అకుల ప్రిస్కిల్లలు ఈరోజు మా జీవితంలో ఎన్నో పాఠాలు నేర్చుకునేదానికి అవకాశం ఇచ్చారు నాయన, మీకు స్తోత్రం. వింటున్న ప్రతి దంపతులు కూడా ఈ విధంగా తయారవ్వాలని మిమ్మల్ని కోరుతున్నాను తండ్రి. మీరే మమ్మల్ని మార్చి తీర్చిదిద్దమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.